ॐ श्री वास्तुदेवाय नमः।
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. మహావాస్తుకు స్వాగతం. ఈరోజు మనము ఒక ముఖ్యమైన విషయం తెలుసుకుందాము. చాలామంది నన్ను విజిట్ వెళ్ళినప్పుడు అడిగిన ప్రశ్న ఇది. సెంటర్ ద్వారాలు మంచివా లేక ఈశాన్య ద్వారాలు మంచివా అని చాలామంది అడిగారు. ఇవి నన్ను అడిగితే ఇవి రెండు ఉచ్చస్థానంలోనే ఉంటాయి కాబట్టి ఇవి రెండు మంచివేనండి. దీనిని కొంతమంది ఈ మధ్య ఏదో భూతద్దంలో చూపించినట్లు సెంటర్ ద్వారాలు కొన్ని, ఈశాన్య ద్వారాలు కొంతమంది బాగా మంచివి అంటున్నారు, సెంటర్ ద్వారాలు కొంతమంది మంచివి అంటున్నారు. కానీ వీళ్ళు ఏది చెప్పినా కూడా ఇద్దరు చెప్పేది మంచిదే. కానీ ఈ వినే వాళ్ళు మాత్రం దీన్ని వేరే విధంగా అపార్థం చేసుకుంటున్నారు. ఏమంటే ఈ సెంటర్ ద్వారాలు పెట్టడానికి కొన్ని మనం చూసుకోవాలి. ఇల్లు పెద్దదై ఉండాలి. ఇల్లు బాగా పెద్దదైనప్పుడు మాత్రమే ఈ సెంటర్ ద్వారం పెట్టడానికి అనుకూలంగా ఉంటుంది. అలా కాకుండా చిన్న ఇల్లు అంటే 15 అడుగులు, 18 అడుగులు, 20 అడుగులు వెడల్పు ఉన్నప్పుడు ఇక్కడ సెంటర్ ద్వారం పెట్టడానికి చాలా ఇబ్బంది అవుతుంది. ఎందుకంటే ముందు వచ్చే స్టెప్స్ కానీ, ఆ కాంపౌండ్కి పెట్టే గేట్ కానీ ఇలాంటివన్నీ కొంచెము మనం అనుకున్న స్థానాల్లో రాలేవు. అలాంటప్పుడు మనం ఈశాన్య ద్వారానికి వెళ్తాము. కాబట్టి ఇది తప్పైతే కాదు, ఈశాన్య ద్వారానికి వెళ్ళవచ్చు. పూర్తి ఈశాన్యానికి కాకోకుండా ఒక 9 ఇంచులు కానీ లేదా ఒక 1 అడుగు గోడ కట్టిన తర్వాత మాత్రమే ఈశాన్యంలో కానీ మనము ద్వారం పెట్టుకోవాల్సి వస్తుంది. అంతేకాని ఈశాన్య ద్వారము, మధ్య ద్వారం అనేది ఇవి రెండు తప్పు కాదని నేను ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నాను. ఈ మనం ఏదైతే నేముంది ఉచ్చస్థానంలో ద్వారం పెట్టాం కాబట్టి ఇవి రెండు మంచివే. కానీ ఇది చేసే తప్పు ఏం చేస్తున్నారంటే, ఒకవేళ మనము తూర్పు సింహద్వారం పెట్టామనుకోండి, దానికి ఆపోజిట్లో పడమర సింహద్వారం పెడితే చాలా మంచిది. ఒకవేళ మనకి అలా కుదరనప్పుడు అట్లీస్ట్ అక్కడ మనం కిటికీ అంటే విండో కానీ కంపల్సరీ పెట్టుకుంటే ఆ vastu బలమే వేరే విధంగా ఉంటుంది. అలా కాకోకుండా సింహద్వారం పెడతారు, దానికి ఆపోజిట్లో మాత్రం పానీ ద్వారం మాత్రం పెట్టారు. అది పెట్టడానికి చాలామంది ప్రయత్నించండి, ఎందుకంటే దాని ప్రభావం చాలా అద్భుతంగా యోగిస్తుంది ఇల్లు వాస్తుకి. కాబట్టి ఇప్పుడు కట్టిన వాళ్ళైనా లేదా కట్టుకోబోయే వాళ్ళైనా ఇది మాత్రం బాగా గమనించండి. మీరు ఎక్కడ ద్వారం పెట్టినా ఇబ్బంది లేదు, కానీ ద్వారానికి ఆపోజిట్లో మాత్రం మీరు పానీ ద్వారం ఖచ్చితంగా పెట్టండి. ఒకవేళ అలా కుదిరినప్పుడు ఖచ్చితంగా విండో అయినా తీసుకోండి, కానీ పూర్తిగా ఆపోజిట్లో మాత్రం ఏమీ లేకుండా మాత్రం చేయకండి. ధన్యవాదాలు. మీ జగదీష్. Thank You.